Hi friends, welcome back to Arjun Harika Talks. అందరు ఎలా ఉన్నారు? అందరు చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇప్పుడు మనం సామర్లకోటకి వెళ్తున్నాము. ఈ సామర్లకోట క్షేత్రం పంచరామాల్లో ఒకటి. ఈ పంచరామాలకు ఒక కథ ఉంది. హిరణ్యకశిపుడు మనవడు తారకాసురుడు ఘోర తపస్సు చేసి శివుని ఆత్మలింగాన్ని వరంగా పొందుతాడు. ఒక్క బాలుడి చేతిలో తప్ప ఇంకెవ్వరి చేతిలో మరణం ఉండకూడదు అని వరం కోరుకున్నాడు. పిల్లలైతే తనని ఏం చేయలేరని ఆ వరగర్వంతో దేవతలను ముప్పతిప్పలు పెట్టడం ప్రారంభించాడు. దీంతో తారకాసురుని ఆపేందుకు పార్వతీ పరమేశ్వరులు కుమారస్వామికి జన్మనిస్తారు. దేవతలతో కలిసి బాలుడైన కుమారస్వామి తారకాసురుడితో భీకర యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధంలో తారకాసురుడి గొంతులో ఉన్న ఆత్మలింగాన్ని ఛేదించడంతో తారకాసురుడు అక్కడే మరణిస్తాడు. ఆ ఆత్మలింగం 5 ముక్కలు అవ్వడంతో ఆ ఆత్మలింగం ముక్కలు పడిన చోట దేవతలు లింగాన్ని ప్రతిష్ఠించారు. అవే ఆంధ్రప్రదేశ్లో ఉన్న పంచరామ క్షేత్రాలు. ఇప్పుడు ఆ క్షేత్రాలలో ఒకటైన సామర్లకోటకు మనం వెళ్తున్నాం. మేము అక్కడికి వెళ్ళే సమయానికి ఇంకా ఆ గుడి తలుపులు ఓపెన్ చేయలేదు. ఇంకా అక్కడే మేము కొన్ని స్నాక్స్ ఇంకా టీ తాగి వెయిట్ చేస్తూ ఉన్నాం. నియర్లీ ఈవినింగ్ 4 PMకి అక్కడే గుడి తలుపులు ఓపెన్ చేశారు. ఇంకా మేము ఆ గుడి లోపలికి వెళ్ళాము. అలాగే అక్కడ దర్శనం చాలా బాగా జరిగింది. ఇక్కడ భీమేశ్వరుణ్ణి కుమారస్వామి ప్రతిష్ఠించటం వలన కుమారరామ భీమేశ్వరం అని పేరు వచ్చింది. ఇక్కడ స్వామివారు లింగ రూపంలో దర్శనమిస్తారు. ఇక్కడ అమ్మవారిని బాలత్రిపుర సుందరిగా పిలుస్తారు. ఇంకా ఇక్కడ అమ్మవారు అయితే చాలా అంటే చాలా అందంగా ఉన్నారు. చూడటానికైతే రెండు కళ్ళు చాలవు. ఇంకా గుడిలో స్వామివారి ఎదురుగా ఉన్న మండపంలో నంది విగ్రహం ఏకశిలతో చెక్కబడిందంట. ఇంకా ఆలయ మండపంలో 100 రాతి స్తంభాలు ఉన్నప్పటికీ ఏ ఒక్క స్తంభం ఒకేలా ఉండకపోవటం ఆశ్చర్యం కలిగించింది. ఇక్కడ శివలింగం సున్నపురాయిచే నిర్మించిన తెల్లటి రంగులో చూడటానికి చాలా బాగుంది. ఇంకా దేవాలయం లోపల వినాయకుడు, కాలభైరవుడు, వీరభద్రుడు, నవగ్రహాలు కొలువై ఉన్నాయి. మెయిన్ ఎంట్రన్స్కి లెఫ్ట్ సైడున బాలత్రిపుర సుందరి అమ్మవారు, రైట్ సైడ్న ఊయల మండపం కనిపిస్తాయి. గర్భగుడిలో రెండో అంతస్తు వరకు పెరిగిన 14 అడుగుల భీమేశ్వరుడు చూడటానికి చాలా అందంగా ఉంటాడు. మనం ప్రవేశించే ద్వారాన్ని సూర్యద్వారం అంటారట.
ఇక్కడ చైత్ర వైశాఖ మాసంలో సూర్యకిరణాలు ఉదయం వేళలో స్వామివారి పాదాలను, సాయంత్రం వేళలో అమ్మవారి పాదాలను తాకటం ఇక్కడి విశేషంగా చెప్తారు. నిర్మాణ సమయంలో ఈ శివలింగం అంతకు అంత పెరుగుతుంటే శిల్పులు ఒక చీలను తల పైభాగంలో కొట్టారని, ఇంకా ఆ తర్వాత నుంచి శివలింగం పెరగటం ఆగిపోయిందని ఒక కథ చెప్తారు. మొదటి అంతస్తులో ఉన్న లింగాన్ని దర్శనం చేసుకొని కింద ఉన్న లింగ పాదాన్ని దర్శించుకుంటారు. పూజలు అర్చనలు అన్నీ పైభాగంలో నిర్వహిస్తూ ఉంటారు. సామర్లకోటలో ఉన్న ఆలయము, ద్రాక్షారామంలో ఉన్న ఆలయము ఒకే విధంగా ఉంటాయి. వీటిని చాళుక్య రాజైన భీముడు నిర్మించాడని క్షేత్ర కథనంలో వివరించటం జరిగింది. ఈ రెండు గుళ్ళు ఒకేలాగా ఉంటాయి. దీనికి ఉపయోగించిన రాయి కూడా ఒకే విధంగా ఉంటుంది అని చెప్తారు. ఈ ఆలయం సామర్లకోట రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉంటుంది. ఇంకా మాకు ఆ రోజు దర్శనం అయితే చాలా బాగా జరిగింది. దర్శనం అయిపోయిన తర్వాత బయటికి వచ్చాము. ఇంకా అప్పుడు కార్తీక మాసం అవ్వటం వలన మమ్మీ డాడీ అక్కడ దీపాలు వెలిగిస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం మర్చిపోకండి. మీరు క్లిక్ చేసినట్లయితే మనం చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్లో వస్తుంది. అలాగే ఇంతవరకు వీడియోని లైక్ చేయనట్లయితే వెంటనే లైక్ చేయటం మర్చిపోకండి. ఇంకా మేము బయటకు వచ్చేసాం. టెంపుల్ బయట అయితే చాలా బాగుంది. డిఫరెంట్ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ చెట్లతో చాలా పీస్ఫుల్గా ఉంది అట్మాస్ఫియర్. ఇంకా మేము అక్కడ కొన్ని ఫొటోస్ దిగాము. ఇంకా పూజా కార్యక్రమాలు అన్నీ అయిపోయిన తర్వాత అక్కడ మేము కొంచెం ప్రసాదం తీసుకున్నాము. ఇంకా అక్కడే అన్నదానానికి కొంత అమౌంట్ని డొనేట్ చేసాం. అలా మా దర్శనాన్ని ముగించుకొని మేము ద్రాక్షారామంకి బయలుదేరాము. మళ్ళీ ద్రాక్షారామంలో కలుద్దాం. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి friends. Thank you for watching. Take care. Bye. See you for next time.